అలాగే ఆయిల్ ఏం వాడతారండి?
అంటే ఫ్రీడమ్ వాడతా మేడం.
ఆ!
దోశ, ఉల్లిపాయ అట్టు, పెసరట్టు, ఉప్మా అట్టు, ఊతప్ప.
ఆ! ఆ!
ఏం మిక్సింగ్ ఏమి ఉండదు, అంతా పర్ఫెక్ట్గా చేస్తాం, ఇబ్బంది లేదు.
ఆ! ఓకే.
పెద్ద వాటిలో అంత రేటు పెట్టకుండా రీజనబుల్ రేటు, క్వాలిటీ బాగుంటుంది.
ఆ! చూసారా ఎగ్ దోశ గుమగుమలాడిపోతున్నది. ఓకే. పూరి చూసారా ఎంత చక్కగా ఉన్నదో, పొంగి పైకి వచ్చేసింది తీయమని చెప్పేసి. అండి పెసర దోశ చూసారా ఎలా ఉన్నదో, గుమగుమలాడుతుంది.
పెసరట్టు.
అందరికీ నా నమస్తులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజు వీడియో ప్రారంభిస్తున్నామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సుజాత టిఫిన్స్ దగ్గరకు వచ్చేసామన్నమాట. బ్రాడీపేట 22వ లైన్ కార్నర్లోనే ఉంటుందండి. వాళ్ళ యొక్క భార్య భర్తలు ఇద్దరూ కలిసి మెయింటైన్ చేస్తున్నారనమాట ఈ టిఫిన్ సెంటర్. అలాగే ఇక్కడ ప్రత్యేకత ఏంటో, ప్రతి టిఫిన్ సెంటర్కు ఒక్కొక్క ప్రత్యేకత వాళ్ళు అభిరుచి చాటుకుంటున్నారు కదండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటో, అలాగే రుచులు ఎలా ఉంటాయో, క్వాలిటీ ఎలా ఉంటుందో, అలాగే రేట్స్ ఎలా ఉంటాయో మొత్తం కూడా చూసేద్దాం. వచ్చేసేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్తేనండి, సుజాత టిఫిన్స్ ఓనర్ గారు అనమాట అండి.
చెప్పండి మేడం.
అయితే మీకు క్వాలిటీ ఎలా ఉంటుందండి, రేట్స్ ఎలా ఉంటాయి, మాకు అన్ని వివరాలు మీ మాటల్లో చెప్పండి, మాకు తెలియజేయండి.
మేడం క్వాలిటీ బాగానే ఉంటుంది మేడం, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మనం పెద్ద వాటిల్లో అంత రేటు పెట్టకుండా, పెద్ద వాటిలో అంత రేటు పెట్టకుండా రీజనబుల్ రేటు, క్వాలిటీ బాగుంటుంది.
అటు చూడండి, అటు చూడండి. ఆ, ఆ,
ఏ మామూలుగా అంటే మనం ఏ మిక్సింగ్ ఏమి ఉండదు, అంతా పర్ఫెక్ట్గా చేస్తాం, ఇబ్బంది లేదు.
ఆ, Okay okay.
మనం ఏదంటే మనం కూడా పని చేయాలి మేడం.
ఆ, అవునవును. పిండ్లు అవి బాగుంటాయి అంటారు.
పిండి అవి బాగుంటుంది.
మీరు ఓన్ గానే తయారు చేస్తారా?
ఓన్ కదా.
ఓన్ గానే తయారు చేస్తారు. ఓకే. అలాగే ఆయిల్ ఏం వాడతారండి?
అంటే ఫ్రీడమ్ వాడతా మామూలుగా, అంటే ఒకటి కాదు మేడం, మార్కెట్లో ఏది ఉంటుందో అది చేసుకొచ్చి వేస్తాం.
అదేలే, అదే తీసుకొస్తే వాడతారు. ఓకే ఓకే.
ఫ్రీడమ్ అనేది, ఖుషి గోల్డ్, ఇది ఆల్ఫా, ఇట్లాంటివన్నీ వాడుతూ ఉంటాం.
అలాంటి మంచిగానే ఫుడ్ మంచిగానే.
చెనక్కాయ నూనె ఇట్లాంటివన్నీ మిక్సింగ్ చేస్తాం.
వేరుశనగ నూనె. ఓకే ఓకే, మిక్సింగ్ చేస్తారు ఆయిల్ అని. సండే కూడా ఉంటుందండి?
డైలీ
ఉదయం ఎన్నింటి నుంచి స్టార్ట్ అవుతుంది, మధ్యాహ్నం ఎన్నింటి వరకు ఉంటుంది?
ఉదయం 7 నుంచి 12 దాకా మేడం.
ఆహా, ఈవినింగ్ కూడా ఉంటుందా?
సాయంత్రం ఓన్లీ ఉదయం పూట.
సాయంకాలం ఉండదు. ఏమేమి ఉంటాయండి మీ దగ్గర?
దోశ ఉంటుంది మేడం. దోశ, ఉల్లిపాయ అట్టు, పెసరట్టు, ఉప్మా అట్టు, ఊతప్ప, ప్లేన్ దోశ, మసాలా దోశ, పూరి, ఎగ్ దోశ,
చాలా వెరైటీ. ఎగ్ దోశ చాలా వెరైటీలు ఉన్నాయి. ఓకే ఓకే. మా కస్టమర్లందరికీ కూడాను, మా వ్యూవర్స్ అందరికీ చాలా
రేట్లు ఎట్లా ఉంటాయి? రీజనబుల్గా ఉంటాయండి రేట్లు?
రేట్లు.
భార్య భర్తలు ఇద్దరు మెయింటైన్ చేసుకుంటున్నారనమాట. ఓకేనండి. ఏం పేరండి మీ పేరు?
నా పేరు శ్రీనివాసం మేడం.
శ్రీనివాసు. ఓకే ఓకేనండి. బిజీగా ఉన్నారండి, మనం లోపలికి వెళ్ళేసి ఈ పదార్థాలు అన్నీ చూసేద్దాం. ఓకేనా? దోశ వేస్తున్నారండి.
అవును మేడం.
ఏం దోశ వేస్తున్నారు?
ఇది కారం దోశ, ప్లేన్ దోశ మేడం.
మినప దోశ, ప్లెయిన్ మినప దోశ.
రెండు మినపే.
ఓకే ఓకే. చూసారా సైజులు ఎలా ఉన్నాయో, పెద్ద పెద్ద సైజులతోటి రాజీ పడే పనే లేదండి. చక్కగా తయారు చేస్తున్నారు. వాళ్ళ మిస్సెస్ తను అనమాట కష్టపడుతున్నారు అనమాట. చట్నీ కూడా చూసారా ఎంత గట్టిగా ఉన్నదో, బాగా చట్నీ గట్టిగా ఉన్నది. అలాగే ఇది వచ్చేసి ఏం చట్నీ అమ్మా? టమాటా చట్నీ. ఇదేమో ఆలు కర్రీనండి, పూరి కర్రీ. ఇది మామూలు చట్నీ, కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ. పూరి వేస్తున్నారండి ఇక్కడ. గుమగుమలాడుతున్నాయి. మన ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే ఉంటాయండి ప్రతి పదార్థం కూడా. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి ఈ సుజాత టిఫిన్స్ రుచులను, కమ్మదనాల్ని ఆస్వాదించండి. క్వాలిటీ కానీ, అలాగే పరిశుభ్రతగా కానీ, రేట్స్ కానీ మనం నెంబర్ 1 అనమాట అండి, ఫస్ట్ అనమాట. చక్కగా కష్టపడుతున్నారు భార్య భర్తలు, ఎంతో సంతోషంగా ఉత్సాహంగా అనమాట. ఓకే ఓకే. పూరి చూసారా ఎంత చక్కగా ఉన్నదో, పొంగి పైకి వచ్చేసింది తీయమని చెప్పేసి. ఇదిగోండి ఇటు వచ్చేసి ఎగ్ దోశ వేస్తున్నారు. కస్టమర్స్ చాలా క్రౌడ్ గా ఉన్నారండి. సండే ఉదయం కదా, మార్నింగ్ వచ్చేసరికి బాగా క్రౌడ్ గా ఉన్నారు. సండే రోజు ఉదయం టిఫిన్ సెక్షన్ అంటే మనం హోటల్స్ కి పరిగెత్తుతాం. ఈ సుజాత టిఫిన్ సెంటర్స్ కి వచ్చేసేయండి, అంతా కూడాను చాలా బాగుంటుంది. మన ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే ఉంటుంది. బిజీ బిజీగా ఉన్నారు ఓనర్ గారు. వాళ్ళ స్వహస్తాలతో వాళ్ళే తయారు చేసుకుంటున్నారండి, ఎవరిని వర్కర్స్ పెట్టుకోకుండా.
ఇస్తున్నాము.
చూసారా, ఎగ్ దోశ గుమగుమలాడిపోతున్నది. సండే రోజు స్పెషల్ అన్నమాట. ఎగ్ దోశకి పరుగులు పెడతాం అన్నమాట. ఏదో ఒక ప్రత్యేకత స్పెషల్ ఉండాలి కదండి మనకి. టిఫిన్ సెంటర్ వెళ్ళామంటే ఒక ప్రత్యేకతతోటి వెళ్ళిపోతాం కదా. ఎగ్ దోశ చూసారా ఎంతలా ఉన్నదో, సైజులు కూడా చాలా పెద్ద పెద్ద సైజులు, క్వాలిటీకి రాజీ పడే పనే లేదు. అలాగే రేట్స్ రీజనబుల్ రేట్స్, పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు.
ఇదే
ఇదిగోండి చూసారా తయారై
వేసామా.
రెపరెపలాడే దోశలు, వేడి వేడి మినప దోశలు రెడీ అయ్యి వచ్చేస్తున్నాయండి కస్టమర్ల కోసం. కనువిందు చేస్తున్నాయి చూసారా. చక్కగా బండ మమ్మల్ని తినేసేయండి అని చెప్పేసి అంటున్నాయండి దోశలు గుమగుమలాడుతూ. ఇక్కడ పూరి కౌంటర్ అండి, పూరి తయారు చేస్తున్నారనమాట. చూసారా చక్కగా బాగా తయారు చేస్తున్నారు, చాలా నీట్గా పరిశుభ్రంగా. మనం పరిశుభ్రత అలాగే క్వాలిటీ, రేట్స్ తక్కువగా ఉండటం, మూడు ప్రత్యేకతలు కలిగి ఉండటం. ఓకే, వేస్తారా ఇప్పుడు పూరీకా?
మళ్ళీ వేస్తానండి.
ఓకేనండి. ఇక్కడ తన హడావుడితో ఉన్నదండి పార్సిల్ కట్టే విషయంలో వాళ్ళ మిస్సెస్.
అబ్బాయికి ఇస్తా.
చూసారా ఇడ్లీ కూడా మెత్తగా దూదులు ఉన్నట్లు ఉన్నాయి అన్నమాట. చాలా
అబ్బాయికి ఉల్లిపాయ ఇదేనా? ఆహా, కాదు. ఈ మూడు అబ్బాయి 80 80 అంట.
కస్టమర్స్ చాలా క్రౌడ్గా ఉన్నారండి బాగా. ఇదేమి దోశ అండి?
మసాలా అట్టు,
మసాలా అట్టు. ఓకే ఓకే, చాలా వెరైటీలు చేస్తున్నారండి.
బంగాళదుంప, టమాటా అన్ని మిక్సింగ్.
ఓకే ఓకే, సూపర్ అండి. చాలా పెద్ద సైజుల్లో చేస్తున్నారు, శుభ్రంగా చేస్తున్నారు. మీ స్వహస్తాలతో తయారు చేస్తున్నారు కస్టమర్స్కి చక్కగా అమృతాన్ని చిందిస్తూ. పూరీలో ఎప్పటికప్పుడు కస్టమర్లకు వేడి వేడి అందిస్తున్నారండి. ఇప్పుడే తయారు చేశారు.
వేడి పూరే మేడం,
ఎప్పటికప్పుడు పదార్థాలన్నీ కస్టమర్లకు వేడి వేడి అందిస్తున్నారు.
వేడి వేడిగా వేడి వేడిగా.
అవునవును.
ఆ తాత నాలుగుకి ఒక ప్లేట్ పూరి కట్టమ్మా. అబ్బాయి ఆగు, సరిగ్గా పట్టుకోయా, సరిగ్గా పట్టుకో.
ఓకే.
ప్లేట్ ఇడ్లీ.
ఎగ్ దోశ.
వేసమ్మా అబ్బాయికి కారం లేనట్టు వేస్తున్నాయి, కట్టలేదా?
ఉల్లిపాయలు కూడా బాగా దట్టంగా వేస్తున్నారండి.
ఇది డబల్ ఎగ్ మేడం.
పచ్చిమిరకాయలు అలాగే సంబార్ కారం వేస్తున్నారు. కొంచెం మన ఇంట్లో తయారు చేసుకున్న సంబార్ కారం లాగా ఉంటుంది. పార్సిల్స్ కట్టడంలో ఇద్దరు మహిళలు బిజీ బిజీ తోటి ఉన్నారనమాట. ఇటు పక్క ఏమో క్రౌడ్ బాగా.
మసాలా కమ్మటి ఒక పేనట్టు కట్టాలి అబ్బాయి.
మసాలా దోశ రెడీ అయిపోయింది. ఎగ్ దోశ రెడీ అవుతుంది. ఇటు పక్క పూరీలు తయారు చేస్తున్నారు. అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోతున్నాయండి. ఎలా ఉన్నాయండి సుజాత టిఫిన్స్లో టిఫిను?
టిఫిన్ బాగుంది.
ఇడ్లీ తింటున్నారా? ఓకే. ప్రతిరోజు వస్తారా? డైలీ కస్టమరా? ఓకే ఓకే. బాగున్నాయా రుచిగా? చట్నీ కానీ పదార్థాలు కానీ బాగున్నాయండి?
టేస్ట్ సూపర్.
సూపర్గా ఉన్నాయి. ఓకే, ఎంజాయ్ చేయండి. చూసారా, బాగా క్రౌడ్ తోటి ఉన్నారండి. ఇక్కడ కూర్చొని తినడానికి వెసులుబాటు తోటి ఉన్నదండి. చక్కగా స్టూల్స్ అవి ఉన్నాయన్నమాట. చిన్నదైనా సరే భార్యాభర్తలు ఇద్దరూ చక్కగా పల్లెటూరు నుంచి వచ్చేసి వాళ్ళ యొక్క జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారనమాట అండి. కస్టమర్లు ఈ విధంగా క్రౌడ్గా ఉన్నారు. సుజాత టిఫిన్స్ అనమాట అండి. సెంటర్ అండి. పెసర దోశ చూసారా ఎలా ఉన్నదో, గుమగుమలాడుతున్నదనమాట.
పెసరట్టు.
బాగా ఇక నిలువుగాళ్ళ మీద నిలబడి విశ్రాంతి విరామం లేకుండా చేస్తూనే ఉన్నారు, దోశలు పోస్తూనే ఉన్నారు అనమాట. ఎంత కష్ట జీవులోనండి భార్య భర్తలు ఇద్దరిని చూస్తున్నాను, ఒక్క నిమిషంలోనే అర్థం చేసుకున్నానండి ఎంత కష్టపడుతున్నారో నని. చూసారా,
పెసరట్టు అబ్బాయి పెట్టండమ్మా. పెసరట్టు అబ్బాయి, మీ అబ్బాయి లావుగా వచ్చాడు.
కష్టే ఫలే, కష్టపడింది ఏది రాదు కదండి. జనం మాత్రం బాగా క్రౌడ్ తోటి ఉన్నారండి. పార్సిల్స్ కట్టేవాళ్ళు పార్సిల్స్. ఇప్పుడు పూరి అయిపోయినాయి, మళ్ళీ తయారు చేస్తున్నారు. ఎప్పటికప్పుడు పూరి గుమగుమలాడే పూరి తయారు చేస్తున్నారు మీ స్వహస్తాలతోటి. ఏంటండి ఇడ్లీ తీస్తున్నారా? వచ్చేసినాయా బయటికి? ఓకే ఓకే, గుమగుమలాడే ఇడ్లీ వచ్చేస్తున్నాయండి బయటికి. చూసారా, పెద్ద పెద్ద సైజులతోటి.
సైజులు చూసారా ఎంత పెద్దగా మెత్తగా దూదులు ఉన్నట్లున్నాయండి. మృదువుగా ఉన్నాయి చక్కగా. మన ఇంట్లో మనం ఎలా తయారు చేసుకుంటాం సైజులు కానీ క్వాలిటీ కానీ అలానే ఉన్నాయి. వీళ్ళెంతో ఉత్సాహంగా ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపే ఉండదు అన్నట్లుగానే తయారు చేసుకుంటున్నారండి. ఎంత సంతోషంగానో కస్టమర్లకి చక్కగా వాళ్ళ ప్రేమ చూపుతూ అందిస్తున్నారనమాట. చూసారా, ఒక్క ఇడ్లీ రెండు ఇడ్లీ తింటేనే కడుపు నిండిపోతుందండి. అంత బాగున్నాయి పెద్ద పెద్ద సైజులతోటి. హాట్ బాక్స్ పెట్టుకుంటే వేడివేడిగా ఉంటాయి. ఓకే, ఆలూ కర్రీ చక్కగా రుచిగా కమ్మగా తయారు చేశారు. ఇలా డేషాకి మూత పెట్టి పరిశుభ్రంగా ఇలా ఉప్మా కూడా పెట్టేశారు అనమాట. ఉప్మా దోశ అప్పుడు ఉప్మాకి పెట్టారు. ఓకేనమ్మా, అన్నీ సర్దుతున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పనిలో నిమగ్నులు అయ్యారనమాట అండి. బిజీ బిజీగా అయిపోయారు. పార్సిల్స్ కట్టడంలో బిజీ అయిపోయారనమాట. ఇక్కడ ఓనర్ గారేమో దోశలు వేయటంలో బిజీ అయిపోయారు, ఆవిడ పూరీలు వేయటంలో బిజీ అయిపోయారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పనిని చాకచక్యంగా నైపుణ్యంగా తయారు చేస్తున్నారండి.
సార్ రెండు రెండు కట్టానా?
4 దోశ ప్లేట్ పూరి అమ్మా.
ప్లేట్ పూరి 4 కట్టా.
ఎలా ఉన్నాయండి ఇక్కడ టిఫిన్స్? ఎలా ఉంటాయండి?
ఈ షాప్ పెట్టినప్పటి నుంచి ఎప్పటి నుంచో వస్తున్నాం. పూరి ఉండిద్ది ఇక్కడ, దోశ, అన్ని దోశలు అన్ని రకాలు ఉంటాయి, అన్నీ బాగుంటాయి. కాకపోతే రేటు కూడా బాగా తక్కువే, అన్ని ఐటమ్స్ బాగుంటాయి. చాలా మంది అసలు షాప్ మూసేస్తే ఎంతమంది వస్తుంటారు, తిరిగి వెళ్ళిపోతారు పాపం.
అవును,
ఒక్కరోజు షాప్ తీయకపోతే ఎంతమంది ఇబ్బంది పడతారు, అంత బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇబ్బంది పడతారు. అవునా?
ఇక్కడ సర్వీస్ కూడా ఫాస్ట్గా ఇస్తారు. ఈయనైతే అసలు వేస్తారంటే రోజులు.
అవును అవును, ఒక రాకెట్ వెళ్ళిపోయినట్టు వస్తున్నా,
మా మేడం గారు అయితే ఇంకా ఫుల్ బిజీ, పార్సల్స్ అయితే కడతా ఉంటారు, ఇస్తూ ఉంటారు, అంత బిజీగా ఉంటుంది కౌంటర్.
బిజీగా క్రౌడ్ గట్ల.
5 స్టార్ ఇచ్చేసింది.
అవునమ్మా, అవునండి, అవును అవును.
అన్నీ బాగుంటాయి. చట్నీ కూడా పాపం అన్నీ ఎక్కువ వేస్తూ ఉంటారు. దోశలు తగ్గ చట్నీ అన్నీ బాగానే వేస్తారు.
అదే కదండి కావాల్సింది మనం.
ఇప్పుడు నేను ఎప్పటి నుంచో జరుగుతుంది, నడుస్తుంది, ఒక్క రిమార్క్ లేదు, అంతా బాగుంటుంది.
ఓకే,
క్వాలిటీ కానీ ఏదైనా కానీ పూరి కూడా బాగుంటుంది.
అవునండి, ఓకే, thanks అండి.
Okay, thank you.
రెండు ఎగ్గట్టమా?
మూడు ఉప్మా 3 ప్లేట్ ఇడ్లీ
2 ప్లేట్ ఇడ్లీ, 2 ప్లేట్లు పూరి కావాలి.
నేనండి టేస్ట్ చేసి చెప్పండి. టమాటా చట్నీ అలాగే కొబ్బరి చట్నీ ఎలా ఉన్నాయో, ఎంత మృదువుగాను మెత్తగా ఉన్నాయి.
బాగుందండి.
బాగున్నాయా? ఓకే.
నోట్లో వెళ్తే ఇంకా నమిలే పని లేదండి, మింగటమే.
మింగటమే, అంత బాగున్నాయి. ఓకే ఓకే, బాగున్నాయా?
మెత్తగా బాగున్నాయి.
ఓకే, చాలా స్మూత్గా ఉన్నాయి. ఇడ్లీ దోశల్లోనే పూరీలు ఎన్నో వెరైటీలు, దోశల్లో ఎన్నో వెరైటీలు తయారు చేస్తున్నారు అనమాట.
చట్నీ కానీ చట్నీ కూడా బాగుందండి.
చట్నీ కూడా చాలా బాగుంది. మన ఇంట్లో తయారు చేసినట్లుగానే ఉన్నాయండి ప్రతిదీ కూడాను.
భార్య భర్తలు కష్టపడండి, వాళ్ళకి ఇద్దరు పెట్టుకుని ఇంకా కష్టపడుతున్నారండి.
కష్టపడుతున్నారు. అవునవును. అవునవును.
కానీ బిజీ బిజీ ఇక్కడ పార్సిల్స్ ఎక్కువ అండి.
పార్సిల్స్ ఎక్కువ, చుట్టూ ఫ్యామిలీస్.
తినేవాళ్ళు 10 మంది అయితే తీసుకెళ్ళేవాళ్ళు 30 మంది ఉంటారు.
అవునవును, ఫ్యామిలీస్ ఎక్కువ అంట ఇక్కడ, బాగా తీసుకెళ్తున్నారు.
బాగుంది.
బాగుంది. బాగా కస్టమర్స్ ఎక్కువ క్రౌడ్ తోటి ఉన్నారు. ఓకే, ఎంజాయ్ చేయండి. అండి ఇడ్లీ ఎంత మృదువుగా మెత్తగా దూదులు ఉన్నట్టే ఉన్నాయండి. అసలు మన ఇంట్లో పెద్ద పెద్ద సైజులు ఎలా తయారు చేసుకుంటాం అలాగే తయారు చేశారనమాట. మంచి ఫ్లేవర్, మినప ఫ్లేవర్ వస్తుంది మంచి. రవ్వ తక్కువ, మినప ఫ్లేవర్. కొంచెం తీసి ప్రక్కన పెడతా కదా, చీమలకి సూక్ష్మజీవులు ఏ ఒకటి తినేస్తాయి అనమాట. మనం తినే మా వారు అన్నట్లు నవిలే అవసరం లేదు, జారిపోతుంది మెత్తగా. ఇడ్లీలు ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టంతో తింటారండి ఇక్కడ, అంత బాగుంది. ఆహా, అమృతం. సాయి తల్లి, నేను ఇడ్లీ తింటున్నానయ్యా. బంగారు తల్లి, నీకు ఇడ్లీ ఇష్టం కదా, ఇడ్లీ ఎంజాయ్ చేస్తున్నానయ్యా. పూరి కానీ దోశ కానీ నువ్వు లైక్ చేయవు. మా చిన్న పాపకి ఇడ్లీ అంటే ఎంతో ఫేవరెట్ అండి, ఎంతో ఇష్టం తనకి, ఫ్యాన్ అనమాట ఇడ్లీకి. ఎంత రుచిగా ఉన్నాయో బంగారు తల్లి, అద్భుతం, అమృతం ఎక్కడ, సూపర్ సూపర్. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. దూదులు ఉన్నట్లే ఉన్నాయి. అయిపోయింది ఒక ఇడ్లీ, రెండో ఇడ్లీ తెలియట్లా ఎన్ని తినేది కూడా, అంత బాగున్నాయి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. బ్రాడీపేట 22వ లైను సుజాత టిఫిన్స్ కార్నర్లోనే ఉంటుందన్నమాట. భార్య భర్తలు ఇద్దరు చాలా కష్టపడుతున్నారు. గిరిజన ఏదో ఊరు అని చెప్పారండి, పల్లెటూరు. అక్కడి నుంచి వచ్చేసి వాళ్ళ యొక్క జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారు అనమాట. ఈ విధంగా టిఫిన్ సెంటర్ పెట్టుకుని కష్టపడుతున్నారు, కష్టజీవులు. ఓకేనా? ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. అండి పూరి ప్రియురాలని, పూరి అంటే చాలా ఇష్టం. పూరి పెద్ద పెద్ద సైజుల్లో చూసారా, ఇలా అంటే వచ్చేస్తుంది. పిండ్లు కానీ ఆయిల్ కానీ నీట్నెస్ కానీ రాజీ పడే పనే లేదండి.
చట్నీ కూర రెండు కూడా అమృతం. కూర కలర్ తుంచితే వస్తుంది. ఆహా ఏమి రుచి అనాల్సిందేనండి, మైమర్చిపోతారు. ఒక్కసారి విజిట్ చేయండి. బ్రాడీపేట 22వ లైను, సుజాత టిఫిన్ సెంటర్ కార్నర్లోనే ఉంటుంది. చూసారా కస్టమర్స్ ఎంత క్రౌడ్ తోటి ఉన్నారో. భార్యాభర్తలు ఇద్దరు కష్టపడుతూ తయారు చేస్తున్నారు, కస్టమర్లకు అందిస్తున్నారు. ఆయన తన స్వహస్తాలతోనే దోశలు వేస్తున్నారు నిలబడి. తను వచ్చేసేమో పార్సిల్స్ కట్టేయటంలో నిమగ్నురాలైపోతుంది. ఇద్దరు బిజీనే, అమృతమేనమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. క్యారెట్ అలాగే దుంప, బంగాళదుంపలు ఎక్కువగా ఉన్నాయండి, చాలా బాగుంటాయి. ఇలా అంటేనే వస్తుంది. మైదా కానీ అలాంటివి కాకుండా మంచి క్వాలిటీ వాడుతున్నారు. ఆహా అద్భుతంగా, సూపర్. ఇదిగోండి మసాలా దోశ, మసాలా అట్టు. చూసారా ఎలా ఉందో, ఎంత చక్కగా ఉన్నదో మొత్తం కూడా. అలాగే చట్నీలతోటి అనమాట అండి. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి.
దోశ మాత్రం ఉందండి,
<laughs> దోశ సైజు చూసారా ఎంత పెద్ద సైజు, క్వాలిటీ కానీ సైజులు కానీ రాజీ పడే పనే లేదండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి.
బాగుందండి. మసాలా
లోపల మొత్తం కూడా మసాలా ఉల్లిపాయలు దట్టంగా దట్టించారనమాట. ఉల్లిపాయలు కూడా బాగా వేశారండి. ఇదిగోండి చూసారా గుమగుమలాడుతుంది. ఇలా మసాలా కూరతోటి ఇలా చూసారా ఎంత బాగుందో, బాగా దట్టంగా పెట్టారనమాట. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఈ రుచుల్ని కమ్మదనాన్ని ఆస్వాదించాలంటే సుజాత టిఫిన్లోనేనండి.
టేస్ట్ బాగుందండి, అమృతం అండి.
టేస్ట్ బాగుంది. అవును,
ఇడ్లీ ఇడ్లీ, దోశ దోశ, పూరి పూరి, కర్రీస్ అయ్యని సరే నెంబర్ 1 ఉన్నాయండి.
నెంబర్ 1గా ఉన్నాయి అన్నమాట. కస్టమర్స్ మాత్రం అసలుకి బాగా ఫుల్గా ఉన్నారండి. దోశలు కానీ పూరీలు కానీ ఇడ్లీలు కానీ మన ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే ఉన్నాయండి. ఎంత రుచిగానో కమ్మగా అమృతమేనమాట, అద్భుతంగా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. అంత బాగున్నాయి అనమాట. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి.
బ్రాడీపేట 22వ లైన్ అనమాట అండి. సుజాత టిఫిన్స్ కార్నర్లోనే ఉంటుంది అనమాట. భార్య భర్తలు ఇద్దరు కష్టపడుతూ వాళ్ళ యొక్క జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారు అనమాట అండి. టిఫిన్ సెంటర్ మన ఇంట్లో తయారు చేసుకున్నట్లనే ఉంది ప్రతి పదార్థం కూడాను. Till then ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరొకండి. మళ్ళీ రేపు వీడియోలో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.